జానపదాలు-జ్ఞానపదాలు పుస్తక ఆవిష్కరణ విద్వాన్ జ్యోతి చంద్రమౌళి తెలుగు ఉపాధ్యాయులు విద్వాన్ జ్యోతి చంద్రమౌళి మాస్టర్ రచించిన జానపదాలు జానపదాలు అనే పుస్తక కావ్యాన్ని ఆవిష్కరించారు. అద్దంకి గీతా మందిరంలో జానపద కళాపీఠం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఫణీంద్రబాబు ద్వారా పుస్తక ఆవిష్కరణ చేయగా, వితరణశీలి గ్రంథ స్వీకర్త గోరంట్ల లక్ష్మీనారాయణ, సభాధ్యక్షులు యు దేవపాలన మాట్లాడుతూ అంతరించిపోతున్న ప్రాచీన కళలు నేటి తరానికి తెలియకుండా పోతున్నాయని అన్నారు. ప్రస్తుతం కొన్ని కళలు ఇప్పటికే అంతరించిపోయాయని, అలనాటి కళల్ని నాటి కళల పేర్లని ఆ పదాలని నేటి యువత మరిచిపోవడం పాటు అందాన్ని కూడా కోల్పోవడంతో వినోదాన్ని కొత్త కోణంలో చూస్తున్నారు. దీనివలన ఆనందాన్ని కోల్పోయి అనారోగ్యాల బారిన పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక విశ్లేషకులు, సాహితీ విమర్శకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి దేవపాల గారికి, గ్రంథ రచయిత జ్యోతి చంద్రమౌళి గారికి, గ్రంథ స్వీకర్త లక్ష్మీ లక్ష్మీనారాయణ మాస్టర్ గారికి, విశిష్ట అతిథులైనటువంటి అన్నమనేని వెంకటరావు, దివాకర్ దత్ గారికి నా నమస్కారాలండి. ఇక్కడికి వచ్చినటువంటి సాహిత్య ప్రియులందరికీ నా నమస్కారాలు. జానపదాలు జ్ఞానపదాలని ఈ శీర్షిక చాలా బాగుందండి. టైటిల్ చాలా గొప్పగా ఉంది నాకైతే. అంటే జానపదం ఉంటే మనకి జ్ఞానం అవుతుంది అనే ఒక అర్థం వచ్చేట్టున్నది. జానపదాలు జ్ఞానపదాలు, మన జ్ఞానం పుట్టుక చిన్నప్పటి నుండి ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీలో పుట్టిన వాళ్ళందరికీ ఇప్పుడు దాంట్లో రాసినటువంటి చాలా వరకు అందరికీ అర్థమైంది. ఇప్పుడు వచ్చే వాళ్ళకి అదన్నీ తెలియదు, ఆ పుస్తకం గురించి చాలా తక్కువ తెలుస్తుంది. మనకి ఎటువంటి విషయాలు ఏంటంటే మనకు ఒక్కొక్క పండగ ఒక్కొక్క రకంగా జరుగుతుంది. మన సంక్రాంతి తీసుకోండి, మనకి జానపదాలు అంటే హరిదాసులు, గంగిరెద్దులు వాళ్ళు వస్తారు జనరల్గా. హరిదాసులు ఇప్పుడైతే రావట్లేదు, వాళ్ళు కూడా స్కూటీల మీద వస్తున్నారు. వాళ్ళు కూడా గంగిరెద్దులు వాళ్ళు మనం మేము చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఒక గంగిరెద్దుని తీసుకొచ్చి పాపం వాళ్ళు గుడ్డల కోసం వాళ్ళకి పాత పాత బట్టలు ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. మేము అన్నీ అనిపించిన వాళ్ళమే, మేము సిక్స్టీ సిక్స్టీలో పుట్టిన వాళ్ళు కూడా అన్నీ తెలుసు. వాళ్ళు పాత బట్టలు పాత వాళ్ళకి ఏదైనా గింజలు అవి పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో.
అటు తర్వాత మరి రోటరీ క్లబ్ ఆఫ్ సింగరకొండలో కూడా సేవా కార్యక్రమాల్లో కూడా చురుకుగా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ వారు వారిని సత్కరిస్తున్నారు.
ఏదన్నా రెండు రోజులు పట్టింది ఎక్కడానికి?
ఇరవై ఐదు సంవత్సరాల
రాదన్న ఇట్రా.
జానపద కళాపీఠం రజతోత్సవ వేడుకలు త్వరలో జరగబోతున్నాయి. ఇందాక వక్తలు చెప్పినట్టుగా అద్దంకి పట్టణంలో నా భూతో నా భవిష్యత్తు అన్న విధంగా ఆంధ్ర రాష్ట్రంలో వివిధ కళాశాలలో ప్రఖ్యాతిగాంచినటువంటి జానపద కళాకారులను ఎందరినో వారి ప్రదర్శనాంశాలతో పట్టణ నడువి నలువీధుల ప్రదర్శన జరిగి రోటరీ క్లబ్ ఆఫ్ సింగరకొండ తరఫున మాజీ చైర్మన్ చంద్రెడ్డి శ్రీనివాసరావు గారు, ప్రస్తుత చైర్మన్ మురళీకృష్ణ గారు, వెంకటేశ్వర గారు, శ్రీనివాసరావు గారు, మౌలాలి గారు.
అన్న,
చివరికి రా నువ్వు, ఇంకా చివరికి రా. రమేష్ ఉన్నాం.
నాగేశ్వరన్న దగ్గరికి వెళ్ళండి సార్. దేవపాల్ మాస్టర్ సార్, కొంచెం దగ్గరికి ఉండండి, కొంచెం దగ్గరికి ఉండండి. ఓకే సార్, ఒకసారి వన్ మోర్ సార్. సార్ ఒకసారి, సార్ సార్ ఒకసారి, సార్ ఒకసారి. ఓకే.